ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ శుభములు వందనములు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ దినకాల సమయంలో మన వాక్య ధ్యానము యేసుక్రీస్తు ఈ భూమి మీద జన్మించుట ద్వారా మనకు కలిగే ఆశీర్వాదము. లూకా సువార్త రెండో అధ్యాయం తొమ్మిదో వచనం. ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడిరి. ఇక్కడ ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారికి వెలుగు కలిగినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అయితే వెలుగు ఎలాగూ కలుగుతుందంటే అపోస్తుల కార్యముల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయం ఇరవై రెండో వచనం ప్రకారము ప్రభువు పునరుద్ధానము ద్వారా వెలుగు కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అదేవిధంగా నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఐదవ వచనం ప్రకారము ప్రభు యొక్క వాక్యము ద్వారా వెలుగు కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. నూట పద్దెనిమిదవ కీర్తన ఇరవై ఏడవ వచనం ప్రకారము ఆయన ద్వారా వెలుగు కలుగుతుంది అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యేసు ప్రభు వారు ఈ భూమి మీద జన్మించుట ద్వారా మనకు వెలుగు కలిగినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకొరకు వెలుగు కలగాలంటే ప్రతి మనిషి కూడా వెలిగించబడడానికి వెలుగు కలగాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంది. అదేవిధంగా మానవులు చీకటిలో ఉండకూడదు, వారికి వెలుగు నెచ్చడానికే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మానవులందరూ కూడా వెలుగు సంబంధులుగా ఉండాలని ఆయన ఈ భూమి మీదకి దిగి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అదేవిధంగా ఈ వెలుగు ద్వారా పరిశుద్ధ పర్వతమునకు తోడుకొని పోవడానికి వెలుగు అవసరమైనట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. అయితే దేవుని ద్వారా వెలుగు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈ వెలుగు ఎవరిలో ఉండదో కూడా దేవుని వాక్యం మనకు సెలవిస్తూ ఉంది. యోహానిక మూడో అధ్యాయం ఇరవయో వచనం ప్రకారము దుష్కార్యము చేయువారిలో వెలుగు ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే మనము మనలో వెలుగు ఉండాలి అంటే మనము దుష్కార్యాలు చేయకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోహాను సువార్త మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ప్రకారము చెడ్డ క్రియలు ఉన్నవారిలో వెలుగు ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఇరవై మూడో వచనం ప్రకారము కన్ను చెడిన వారిలో వెలుగు ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. యోబు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయం ఐదో వచనం ఆరో వచనం ప్రకారము భక్తిహీనుల గుడారములో వెలుగు ఉండదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. మొదటి యోహాను రాసిన పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో వచనం ప్రకారము సహోదరులను ద్వేషించు వారిలో వెలుగు ఉండదు అని దేవుని వాక్యము మనకు సెలవిస్తుంది. అయితే మనలో వెలుగు ఉండాలి అంటే మనము దుష్కార్యాలు చేయకూడదు, చెడ్డ క్రియలు చేయకూడదు, మన కన్నులు చెడునుగా ఉండకూడదు, భక్తిహీనులు గుడారములుగా మనము ఉండకూడదు, మన సహోదరుని మనము ద్వేషించేవారుగా మనము ఉండకూడదు అని దేవుని వాక్యము మనకు స్పష్టంగా తెలియపరుస్తుంది. యేసు ప్రభు ద్వారా మనకు వెలుగు వచ్చినట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన ఒక నిజమైన వెలుగుగా ఉన్నట్లుగా మనము చూస్తూ ఉంటున్నాం. ఆయన నిజమైన వెలుగు గనక ఆయన దగ్గరికి వచ్చే ప్రతి వాణిని ఆయన వెలిగించడానికి సిద్ధముగా ఉన్నట్లుగా యోహాను ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో మనం చూస్తూ ఉంటున్నాం. ఆయన వెలుగునిచ్చడానికే ఈ భూమి మీదకి ఆయన జన్మించినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే వెలుగునివ్వాలని ఆయన కోరుకుంటుంటే అనేక మంది ఆ వెలుగును కావాలని కోరుకోకుండా అనేక మంది చీకటిలోనే పాపంలోనే బ్రతుకుతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అయితే మనము ఆ పాపంలో ఆ చీకటి కార్యాల వైపు మనము వెళ్లకుండా దేవుడిచ్చిన వెలుగును మనము నింపుకొని మనము అనేక మందిని వెలిగించే వారముగా మనము ఉండాలి అని దేవుని వాక్యము మనకు సెలవిస్తూ ఉంటుంది. ప్రతి మనిషిని కూడా వెలిగించడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. అలాంటి వెలుగు సంబంధుల వలె మనందరం కూడా వెలిగింపబడి అనేక మందిని మనము వెలిగించుదుముగాక. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.